ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నమో వేదాంతవేద్యాయ గోవిందాయ నమో నమః. జై శ్రీరామ్. భాగవతం భావగతం. ఆ భాగవతాన్ని ఆస్వాదించినటువంటి మహానుభావులు ఎందరో మనసులో ఒక రసానందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి రస ఉపాసనం అనేటటువంటిది భాగవతంలో ఉంటే ఆ భాగవత కుల వరిష్ఠుడైనటువంటి వాడు, భాగవత కుల శ్రేష్ఠుడైనటువంటి వాడు, భాగవత కుల చక్రవర్తి అయినటువంటి వాడు కులశేఖర చక్రవర్తి. ఆయన లోకానికి అందించినటువంటిది ముకుందమాల, పెరుమాళ్ళు తిరుమొళి అనే రెండు గ్రంథాలు. అందులో మనం ముకుందమాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆయన అంటాడు, భక్తాపాయ భుజంగ గారుడమణి స్త్రైలోక్య రక్షామణి గోపీలోచన చాతకాంబుజమణి సౌందర్యముద్రామణి యః కాంతామణి రుక్మిణీ ఘనకుజద్వంద్వైక భూషామణి శ్రేయో దేవ శిఖామణి దిశతు నో గోపాల చూడామణి. భక్తాపాయం అంటే భక్తులకు వచ్చేటటువంటి అపాయాలని ఇవి ఎలా దేంతో పోలుస్తున్నాడు ఆయన? భుజంగా, ఇవన్నీ పాములు లాంటివి అన్నాడు. అంటే భక్తులకు వచ్చేటటువంటి అపాయాలు పాములైతే ఈ కృష్ణుడట గారుడమణి, మాణిక్యమైనటువంటి వాడు. త్రైలోక్య రక్షామణి, ముల్లోకాల్లో ఉండే భక్తులందరి యొక్క ఆర్తిని పోగొట్టేటటువంటి వాడట. గోపీలోచన, గోపికల యొక్క నేత్రాలు, ఆ నేత్రాలనేటటువంటి చాతకాముదమణి, ఆ గోపికల యొక్క చాతక పక్షి అంటాం కదండి, ఈ గోపికల యొక్క నేత్రాలు అనేటటువంటి చాతకాలకి, పక్షులకి మేఘమాణిక్యమైనటువంటి వాడట ఆయన. చాతకాంబుదమణి. ఎలా? The most glamorous person. అసలు లోకంలో ఎలా ఉంటుందంటే ఎర్రగా బుర్రగా ఉండేవాళ్ళంటే లోకం ప్రేమిస్తుంది, కానీ చక్కదనం అంతా నలుపులోనే ఉందిటండి.
నీలమేఘశ్యాముడు రామచంద్రమూర్తి, కృష్ణుడు నీలమేఘశ్యాముడు. The real beauty lies in being black, not in red or white. కాబట్టి ఆ నల్లదనంలో అంటే నలుపు అంటే మన బొగ్గు నలుపు, నీలమేఘశ్యామం దట్టముగా వర్షించబోయేటటువంటి మేఘం యొక్క రూపురేఖలు ఎలా ఉంటాయి ఆ రకంగా ఉండేటటువంటి వాడు. కాబట్టి ఇప్పుడు ఎలా అంటున్నారు, ఈయన మేఘమాణిక్యమైనటువంటి వాడు, అంబుదమణి సౌందర్య ముద్రామణి. సౌందర్యం అనేటటువంటి ముద్రకు మాణిక్య ముద్ర, ఒక భద్రమైన ముద్ర అయినటువంటి వాడు అన్నారు. అంటే భక్తుల యొక్క ఆపదలు అనేటటువంటి సర్పాలకు గరుడ మాణిక్యం వంటి వాడు. ఆ సర్పం ఏం చేస్తుంది? గరుత్మంతం కనపడంగానే భయపడిపోతుంది. మూడు లోకాలని కూడా వాళ్ళ భక్తులు ఉండే భక్తుల్ని నిరంతరం రక్షించేటటువంటి వాడు. గోపికల యొక్క నేత్రాలకి చాతక పక్షులకు మేఘం లాంటి వాడు. అంటే నేత్రాలని చాతక పక్షులతో పోలిస్తే ఆ మేఘానికి అది పల్లవిస్తాయి అవన్నీ కూడా, అలాంటి వాడు అన్నాడు. సౌందర్య ముద్ర గలవాడు అంటే సౌందర్య ముద్రామణి, సౌందర్యం అనేటటువంటి ముద్రామాణిక్యమైనటువంటి వాడు. అంతేనా అంటే కాదండి. రుక్మిణి ఘనకుజ ద్వంద్వైక భూషామణి అంటే రుక్మిణి యొక్క కుజద్వంద్వమునకు ఏకైక అలంకారమైనటువంటి వాడు. ఎవరి వక్షస్థలం పవిత్రమైనదో చైతన్య స్తన్యదాయిని అమ్మవారు తన జీవులకు స్తన్యాన్ని అందించి మనం రక్షించే లక్షణం ఉన్నటువంటి వారు. అలాంటి స్తన్యద్వయానికి ఏకైకమైనటువంటి అలంకారమైనటువంటి వాడు భద్రహస్తం. మన అన్నమాచార్య వారు ఆయన స్వామివారి భద్రహస్తం మీద అద్భుతమైన కీర్తన రాశాడు కదండి, అందరికీ అభయంబులు ఇచ్చు చెయ్యి అని చెప్పి. అటువంటి భద్రమైనటువంటి అలంకారమైనటువంటి వాడు, దేవతలకందరికీ కూడా శిరోభూషణమైనటువంటి వాడు. ఎవరయ్యా ఈ మణి అంటే, ఇన్ని మణులు అంటున్నావంటే ఆయన గోపాల చూడామణి అయినటువంటి ఆ గోపాల చూడామణి, గోకులంలో ఉండేటటువంటి గోపాలుడి వంశానికి శిఖామణి లాంటి వాడు, చూడామణి లాంటి వాడు మాకు నిరంతరం కూడా శ్రేయస్సునిచ్చి రక్షించుగాక అంటాడండి కులశేఖరాల వారు. ఇంకో మాట చెప్తున్నాడు, మీరేం కష్టపడక్కర్లేదయ్యా, జపాలు చేయడం, జపాలు తపాలు, సమయం లేదనుకోవటం, టైం లేదు, వాళ్ళు కుదరలేదనుకోవటం అవేం అక్కర్లేదు. ఒక సింపుల్ ట్రూత్ చెప్తాను మీకు నేను, ఒక క్లూ చెప్తాను, ఆ మాట వినండి అన్నాడు. ఒక మంత్రం చెప్తాను అన్నాడు, చిన్న మంత్రం చెప్తాను. ఈ ఒక్క మంత్రం కనుక మీరు జపించేటైతే మీకు ఇంక ఏమి చేయాల్సిన అవసరం లేదండి, ఇంకా ఆధ్యాత్మికం అవసరం లేదు. ఈ మంత్రం జపిస్తూ ఉండండి, జిహ్వే శ్రీకృష్ణ మంత్రం అంటున్నాడు. ఏమిటండి ఆ మంత్రం అంటారేమో, శత్రుచ్ఛేదైక మంత్రం, సకల ఉపనిషద్వాక్య సంపూజ్య మంత్రం, సంసారోత్తార మంత్రం, సంవిధ సంఘ నిర్యాణ మంత్రం చూసారా, సర్వైశ్వర్యైక మంత్రం, భుజగ సందష్ట సంత్రాణ మంత్రం, జిహ్వే శ్రీకృష్ణ మంత్రం, జప జప సతతం జన్మ సాఫల్య మంత్రం. భక్తులైనటువంటి వాళ్ళకి, సకల జీవులకి అంటే చేతనులకి అంతఃశత్రువులైన ఉన్నాయి. వాటిని అందుట్లో 6 ఉంటాయట. They are kept by కామ క్రోధ లోభ మోహ మాత్సర్యాదులు అంటున్నాం కదా. కాబట్టి చేతనులకి అంతఃశత్రువులుగా ఉండేటటువంటి అరిషడ్ వర్గం, అరి అంటే శత్రువులు, షట్ అంటే 6, వర్గం అంటే team, a team of 6 enemies లోపల ఉన్నారు. అటువంటి వాళ్ళకి అలాంటి కామ క్రోధాదులను ఉన్నాయి. ఈ వీళ్ళను ఇటువంటి క్రోధాదులని బాహ్యమైనటువంటి శత్రువులు కూడా ఛేదించే మంత్రం ఇది. Not only the inner enemies but also the outer enemies, వీళ్ళందరినీ కూడా ఛేదించేటటువంటి మంత్రం ఈ మంత్రం చెప్తున్నాను మీకు అన్నాడు. ఇంకేం చెప్తున్నాడు ఆయన అని చెబుతూ, అయ్యా సంసారం అనేటటువంటి సముద్రాన్ని తరింపజేసేటటువంటి, అంటే ఆ సముద్రం దాటాలంటే ఒక మంచి ఓడ, ఒక పడవ కావాలి, అలాంటి ఓడ లాంటిది, చేతనులకి అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటిది. అంతేకాదు సకల ఐశ్వర్యాల్ని కూడా క్షిప్రంగా ప్రసాదించేటటువంటిది. ఇంకో మాట చెప్తున్నాడు, వ్యసనాలు అంటాం, ఎడిక్షన్స్, సప్త వ్యసనాలు అంటారు కదా. ఈ వ్యసనాలు ఉన్నాయే, ఇలాంటి వ్యసనాలన్నీ కూడా సర్పాలు లాంటివంటి కాటు వేస్తూ ఉంటాయి. ఏ వ్యసనమైనా సర్పమే. ఈ భయంకరమైనటువంటి కాల సర్పాల లాంటి ఈ వ్యసనాలని వాటి బారి నుంచి రక్షించేటటువంటి మంత్రం చెప్తున్నాను మీకు నేను. ఇంకోటి కూడా జన్మ సాఫల్య మంత్రం. ఎందుకు పుట్టావరా భూమి మీద అంటే ఆ పుట్టుకకు హేతువేదో, దాని పరిష్కారం ఏదో, ఆ పరిష్కారమే జన్మ సాఫల్యం అవటం అనేటటువంటిది. అలాంటి జన్మ సాఫల్యాన్ని కలుగజేసేటువంటి మంత్రం, ఆ మంత్రం శ్రీకృష్ణ మంత్రం. ఓ మనసా, నీవు నిరంతరం కూడా జప జప సతతం, నిరంతరం కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండవే. ఈ శ్రీకృష్ణ నామం ఎల్లప్పుడూ జపించే వాళ్ళకి ఎలాంటి భయాలు ఉండవు, సమస్త సిద్ధులు కూడా కలుగుతాయి అని చెప్పాడు. ఎంత అద్భుతమైన చెప్పాడంటే శ్రీకృష్ణ మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఇస్కాన్ వారు అంటారు. శ్రీకృష్ణాయ నమః అనుకోండి, అదే మహామంత్రం. కాబట్టి సర్వైశ్వర్యైక మంత్రం. వ్యసన భుజగ సందష్ట అంటే వ్యసనమనేటటువంటి పాముల చేత కరవబడేటటువంటి వారిని రక్షించి సంత్రాణ మంత్రం, రక్షించే మంత్రం. జప జప దాన్ని జపిస్తూ ఉండండి. కృష్ణ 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 అని జపిస్తూ ఉండండి, మీకు క్షేమం కలుగుతుంది అని కులశేఖరాల వాళ్ళు శ్రీకృష్ణ మంత్ర వైభవాన్ని ఇన్ని రకాలుగా మనకు వివరించారు. జై శ్రీరామ్.